హరియాణాలో మరోసారి కమలం వికసించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ అధికార బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారాన్ని దక్కించుకుంది. 90 స్థానాలకు గాను 49 సీట్లను గెలుచుకొని బీజేపీ హ్యాట్రిక్ కొట్టింది. ప్రతిపక్ష కాంగ్రెస్ 36 స్థానాల్లో విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఖాతా తెరవలేక చతికిలపడింది. హరియాణాలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ అధికార బీజేపీ జయభేరి మోగించింది. వరుసగా మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకుంది. మరోసారి డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటైంది. 90 స్థానాలకు గాను అధికార బీజేపీ 49 స్థానాలను గెలుచుకుని విజయదుందుభి మోగించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో 10 ఏళ్ల తర్వాత అధికారం చేపట్టాలని భావించిన కాంగ్రెస్ 36 చోట్ల విజయం సాధించింది. ఇండియన్ నేషనల్ లోక్దళ్ INLD 2 స్థానాల్లో గెలుపొందింది. స్వతంత్ర అభ్యర్థులు 2 చోట్ల గెలుపొందారు. ఆప్ ఇక్కడ ఖాతా తెరవలేక ఘోర ఓటమిని మూటగట్టుకుంది. కౌంటింగ్ ఆరంభంలో ఆధిక్యం కనబరిచిన కాంగ్రెస్ తర్వాత కాసేపటికి రెండో స్థానానికి పడిపోయింది. హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని లాడ్వా నియోజకవర్గంలో 16,054 ఓట్ల ఆధిక్యంలో కాంగ్రెస్ అభ్యర్థి మేనా సింగ్పై ఘన విజయం సాధించాడు. మాజీ రెజ్లర్ కాంగ్రెస్ అభ్యర్థి వినేష్ ఫోగాట్ జులానాలో గెలుపొందారు. ఆమె తన ప్రత్యర్థి బీజేపీకి చెందిన యోగేష్ కుమార్పై 6,015 ఓట్ల తేడాతో విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి ఆ పార్టీ సీనియర్ నేత రణదీప్ సుర్జేవాలా తనయుడు ఆదిత్య సుర్జేవాలా కైథాన్లో గెలిచారు. హిసార్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన పారిశ్రామికవేత్త బీజేపీ ఎంపీ నవీన్ జిందాల్ మాతృమూర్తి సావిత్రి జిందాల్ విజయం సాధించారు. అంబాలా కంటోన్మెంట్ నుంచి బీజేపీ సీనియర్ నేత మంత్రి అనిల్ విజ్ విజయం సాధించారు. మాజీ సీఎం కాంగ్రెస్ సీనియర్ నేత భూపిందర్ సింగ్ హుడా గర్హి సంప్లా కిలోయ్ స్థానంలో గెలుపొందారు. ఉచానా కలాన్ స్థానంలో హోరాహోరీగా సాగిన పోరులో కేవలం 39 ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి దేవేందర్ చతర్భుజ్ యాత్రి విజయం సాధించారు. ఇక్కడ పోటీ చేసిన జేజేపీ అధినేత దుష్యంత్ చౌతాలా ఏకంగా నాలుగో స్థానానికి పరిమితమయ్యారు.
2014 హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో 47 స్థానాల్లో గెలిచిన బీజేపీ 2019 ఎన్నికల్లో 40 స్థానాల్లో విజయం సాధించింది. ఈసారి ఎన్నికల్లో 49 స్థానాల్లో ఘన విజయం సాధించింది. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం సాధించడంతో ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైనీని అభినందించారు. ఈ విజయంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. కార్యకర్తలు మిఠాయిలు పంచారు. బాణాసంచా కాలుస్తూ నృత్యాలు చేశారు. హర్యానా ప్రజలు మరోసారి ప్రధాని మోదీ నాయకత్వాన్ని బలపరిచారని సంతోషం వ్యక్తం చేశారు.
सेंचुरी लगती हुई दिख रही है। 26 सीटों पर बीजेपी और बीजेपी ने तो वैसे ही हार मान ली है, 5 सीटों पर है। हालांकि अब अगर आप देखें तो 9 सीटों पर।